Hi, I'm Dr. Sai Prashant Neti, Chief Consultant and Managing Director of Dr. Neti Skin Hair and Nail Clinic, Panjagutta and Ameerpet. ఇవాళ మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసేసి what are the uses, ఏమి యూజ్ like what we can use for bald head or androgenic అలోపేషియాలో మనం వాడాల్సిన ఏం వాడగలుగుతాం, ఆయిల్స్ కానీ సీరమ్స్ కానీ లేకపోతే ఏమైనా టాబ్లెట్స్ వాడగలుగుతామా అంటే, సో ఫస్ట్ మనం డిస్కస్ చేసేది వచ్చేసేసి కాజెస్ ఏంటది బట్టతలు రావడానికి. మెయిన్గా ఆండ్రోజెనిక్ అలోపేషియా మేల్ ప్యాటర్న్ బట్టతల గురించి మాట్లాడుకుందామండి. సో దాని కాజెస్ అంటే జెనెటిక్ ఫ్యాక్టర్ అనేది ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. అది ఏదర్ అది స్కిప్ జనరేషన్ ఇన్హెరిటెన్స్ వల్ల రావచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఫాదర్కి ఉండొచ్చు, సన్కి, ఫాదర్ నుంచి సన్కి రావచ్చు, లేకపోతే గ్రాండ్ ఫాదర్ నుంచి గ్రాండ్ సన్కి రావచ్చు. సో ఇది ఎందువల్ల వస్తుందనేది పక్కన పెట్టేసేసి ఏం చేయొచ్చు బట్టతల ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ ప్రోగ్రెస్ hairfall ప్రోగ్రెస్లో ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ లేకపోతే ఇంకా బట్టలు స్టార్ట్ అవ్వబోతున్న వాళ్ళకి, వీళ్ళు బేసికల్గా ఏంటంటే హెయిర్ కేర్ అయితే ఎక్కువ తీసుకోవాలండి. అండ్ టైప్ ఆఫ్ హెయిర్ స్కాల్ప్ని బట్టి వాళ్ళకి షాంపూస్ కానీ ఆయిల్స్ కానీ ప్రిస్క్రైబ్ చేస్తాము, కండిషనర్స్ కానీ. కానీ బేసిక్గా ఏంటంటే వాళ్ళు సీరమ్ వాడాల్సి వస్తుంది మార్నింగ్. అది ఏదో రిడెన్సిల్ కానీ ప్రొకాపిల్ బేస్డ్ సీరమ్స్ కానీ are అనాగేన్ బేస్డ్ సీరమ్స్ కానీ, అది డిఫరెంట్ డిఫరెంట్ సీరమ్స్ ఉన్నాయి. పేషెంట్ బట్టి ఆ సీరమ్స్ ఇస్తాము. అండ్ నైట్ వచ్చేసి మినాక్సిడిల్ బేస్డ్ సీరమ్స్ వాడాలి. అండ్ మినాక్సిడిల్ బేస్డ్ సీరమ్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. అది ఫినస్ట్రైడ్తో ఉందా, ఎజిలిక్ యాసిడ్ అండ్ ట్రెటినాయిన్తో కలిసి ఉందా, అది స్కాల్ప్ కొంచెం ఇన్ఫ్లమేటరీ ఉంది, కొంచెం కేర్ తక్కువ తీసుకుంటున్నారు అంటే కనుక azelaic acid and tretinoin based serums ఇస్తాం, మినాక్సిడిల్తో కలిపినవి. ఇవి కొంచెం ఇన్ఫ్లమేషన్ కొంచెం తక్కువ చేయడానికి, వీటిలో కొంచెం anti bacterial and anti inflammatory properties కూడా ఉంటాయి కాబట్టి ఇది బెస్ట్ సూటబుల్. నెక్స్ట్ వచ్చేసేసి ఆయిలింగ్. ఆయిలింగ్ ఎట్లా చేయాలి? సో ఆయిలింగ్ కూడా ఏంటిది అంటే స్కాల్ప్ బట్టి ఉంటుందండి. స్కాల్ప్ కనుక మనకి డ్రై ఉంటుందంటే ఆయిలింగ్ బెస్ట్ సూటబుల్. లేకపోతే ఒకవేళ హెయిర్ కూడా డ్రై ఉంది, స్కాల్ప్ కూడా డ్రై ఉంది అంటే ఆయిలింగ్ అనేది చాలా బెస్ట్ సూటబుల్ ఈ రెండు కేసెస్లో. ఇంకో కేసులో ఏమవుతుంది అంటే మనకి స్కాల్ప్ ఆయిలీ ఉంటుంది, హెయిర్ డ్రై ఉంటుంది. అలాంటి కేసెస్లో కండిషనర్ ఇస్తాం బేసిక్గా. అండ్ యాంటీ డాండ్రఫ్ కూడా మనము వీటితో పాటు నార్మల్ షాంపూస్తో పాటు యాంటీ డాండ్రఫ్ షాంపూస్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. రీజన్ ఏంటిది అంటే డాండ్రఫ్ వల్ల కూడా స్కాల్ప్ ఇన్ఫ్లమేటరీ స్టేట్లోకి వెళ్తుంది, దానివల్ల కూడా hair fall అవ్వచ్చు. So and ketoconazole based shampoos కూడా రీసెర్చెస్ ప్రకారం ఏంటది అంటే అవి హెయిర్ గ్రోత్కి తోడ్పడతాయని ఉంది. So we will add and dandruff కొంచెం ఉన్నా, కొన్ని కేసెస్లో లేకపోయినా కెటోకోనజోల్ బేస్డ్ షాంపూస్ కూడా యాడ్ చేయొచ్చు. And the frequency of oiling ఏంటది అంటే, ఇప్పుడు కొంతమంది కేసెస్లో ఏంటంటే వాళ్ళకి యాక్ని కూడా ఉంటుంది, at the same time hair fall కూడా ఉంటుంది. ఐడియల్గా ఇలాంటి పేషెంట్స్లో అయితే ఓవర్ నైట్ ఆయిలింగ్ అయితే అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయిల్ కొంచెం స్కాల్ప్ మీద డ్రిప్ అయ్యి మళ్ళీ యాక్ని కూడా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి పేషెంట్స్లో ఏంటంటే typically 1 hour before head bath oiling అనేది యూజువల్గా రికమెండ్ చేస్తాము. ఆయిల్లో కూడా చాలా టైప్స్ ఆఫ్ ఆయిల్స్ ఉన్నాయి, కానీ coconut based oils like coconut నుంచి వచ్చే ఆయిల్ అనేది అన్నిటికన్నా బెస్ట్ ఆయిల్స్లో. అండ్ ప్రూవెన్ ఏంటది అంటే కోకోనట్ బేస్డ్ ఆయిల్స్ వల్ల హెయిర్ గ్రోత్ కూడా కొంచెం తోడ్పడతాయని చెప్పేసి ప్రూవెన్ జర్నల్స్ ఉన్నాయండి. So we'll give coconut based oils. And ఈ ఫ్రీక్వెన్సీ, హెడ్ బాత్ ఫ్రీక్వెన్సీ మాత్రం ఇది స్కిన్ స్కాల్ప్ టైప్ బట్టి, హెయిర్ టైప్ బట్టి ఉంటుంది. అట్ the same time ఏంటది అంటే ఇలాంటి పేషెంట్స్ హార్డ్ వాటర్ కూడా అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఈ వాటర్ అనేది టీడీఎస్ అనేది 300 కన్నా ఎక్కువ ఉంటే కనుక ఇది హెయిర్ ఫాల్ని అగ్రివేట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ జెనెటిక్గా వీక్ ఉన్నారు, హెయిర్ కూడా సరిగ్గా లేదు, ఇలాంటి పేషెంట్స్లో ఏంటంటే హార్డ్నెస్ ఆఫ్ వాటర్ వల్ల కూడా ఇంకా hair fall ఎక్కువ అవుతుంది. సో వాటర్ టీడీఎస్ చూసుకోవడం కూడా it's also important.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.